రేవంత్ రెడ్డి ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారు ఈరోజు విద్యారంగానికి అతి తక్కువ బడ్జెట్ను పెట్టి విద్యారంగాన్ని ఎట్లా అభివృద్ధి వైపు నడిపిస్తారని ఈరోజు నశించాలి. విద్యారంగం పట్ల రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి నశించాలి. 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 విద్యారంగం పట్ల రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి నశించాలి. నశించాలి. విద్యారంగం పట్ల రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి నశించాలి. కేటాయించాలి. విద్యారంగానికి ముప్పై శాతం నిధులు కేటాయించాలి. నశించాలి. విద్యారంగం పట్ల రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి నశించాలి. మిత్రులారా, ఈరోజు విషయం ఏంటంటే మీకు అందరూ తెలుసుంటుందో విద్యారంగానికి పెట్టిన బడ్జెట్ సవరించాలి. సవరించాలి. నిన్న పెట్టిన విద్యారంగానికి పెట్టిన బడ్జెట్ సవరించి ముప్పై శాతం నిధులు కేటాయించాలి. కేటాయించాలి. విద్యారంగానికి ముప్పై శాతం నిధులు కేటాయించాలి. నశించాలి. విద్యారంగం పట్ల రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి నశించాలి. నశించాలి. విద్యారంగం పట్ల రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి నశించాలి. నశించాలి. విద్యారంగం పట్ల రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి నశించాలి. సిగ్గు సిగ్గు విద్యారంగ విద్యారంగానికి తక్కువ బడ్జెట్ కేటాయించడం సిగ్గు సిగ్గు. సిగ్గు సిగ్గు విద్యారంగానికి తక్కువ బడ్జెట్ కేటాయించడం సిగ్గు సిగ్గు. కేటాయించాలి. విద్యారంగానికి కనీసం ముప్పై శాతం నిధులు కేటాయించాలి. కేటాయించాలి. విద్యారంగానికి కనీసం ముప్పై శాతం నిధులు కేటాయించాలి. నశించాలి. విద్యారంగం పట్ల congres ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి నశించాలి. నశించాలి. విద్యారంగం పట్ల రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి నశించాలి. నశించాలి. విద్యారంగం పట్ల రేవంత్ రెడ్డి ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి నశించాలి. కేటాయించాలి. విద్యారంగానికి కనీసం ముప్పై శాతం నిధులు కేటాయించాలి. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో విద్యారంగానికి నిన్న జరిగిన అసెంబ్లీ సమావేశాల్లో నిన్న అసెంబ్లీలో రాష్ట్ర ప్రభుత్వం విద్యారంగానికి బడ్జెట్ కేటాయించింది. అంటే ఈ బడ్జెట్ కనీసం అరాకొర బడ్జెట్ను పెట్టి ఈరోజు విద్యారంగాన్ని మేము రాష్ట్రాల్లో ప్రభుత్వ విద్యారంగాన్ని బలోపేతం చేస్తాం, ప్రభుత్వ విద్యారంగాన్ని సమస్యల సుడిగుండంలో లేకుండా అభివృద్ధి వైపు నడిపిస్తామని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారు ఈ రోజు విద్యారంగానికి అతి తక్కువ బడ్జెట్ ను పెట్టి విద్యారంగాన్ని ఎట్లా అభివృద్ధి వైపు నడిపిస్తారని ఈ రోజు విద్యార్థులుగా, పీడిఎస్ విద్యార్థి సంఘంగా మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేస్తా ఉన్నాం. విద్యారంగానికి ముప్పై శాతం నిధులు పెట్టకుండా కనీసం ఇరవై కనీసం ఏడు శాతం, ముప్పై రెండు, ముప్పై ఒకటి శాతం కేటాయించడం అనేది ఇది ఎంతవరకు కరెక్టు, ఎంత దుర్మార్గమైనటువంటి పరిస్థితి అనేది మేము ఈ రోజు విద్యార్థులు మేము విద్యార్థి సంఘాలుగా క్వశ్చన్ చేస్తా ఉన్నాం. ఈ రోజు రాష్ట్రంలో విద్యారంగం మొత్తం కూడా విద్యార్థులకు అకాడమిక్ ఇయర్లోనే గత సమస్యల సుడిగుండంలో ఈ రోజు విద్యార్థ విద్యార్థులకు స్వాగతం పలికినటువంటి పరిస్థితి రాష్ట్రంలో ఉంది. కాబట్టి ఈ ఈ ప్రభుత్వం కూడా విద్యార్థులకు న్యాయం చేయాలంటే, లేదా విద్యారంగాన్ని అభివృద్ధి వైపు నడిపించాలంటే, లేదా పెండింగ్ లో ఉన్న ఎనిమిది వేల కోట్ల స్కాలర్షిప్ రియంబర్స్మెంట్ బకాయిలను విద్యార్థులకు అందజేయాలని అంటే కనీసం విద్యారంగానికి ముప్పై శాతం నిధులు కేటాయించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం నిన్న ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ ని కుదించి విద్యారంగానికి ముప్పై శాతం నిధులు కేటాయించాలని చెప్పేసి పీడిఎస్ గా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అట్లాంటి ఆలోచన చేయకపోతే రాష్ట్ర వ్యాప్తంగా పీడిఎస్ ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం పీడిఎస్ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆందోళనకు సిద్ధమవుతామని ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. ఓకేనా?
Like, share, subscribe.